శ్రీరామనవమి సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని దేవాలయాలలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం వాడవాడలా అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో Medipalli Hanuman temple, Vishnupuri colony, Peerzadiguda Saibaba temple, పీర్జాదిగూడలోని 17వ ward, RTC colony, Venkata Sainagar, Peerzadiguda Cheruvukatta Sai Aishwarya colony, Boduppal ప్రాంతాలలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Malipeddi Sudheer Reddy, Malkajgiri parliament Congress party అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిలతో కలిసి పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ లోకరక్షకుడు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణంలో పాల్గొనడం భావిస్తున్నానని, జగద్రక్షకుడు శ్రీరామచంద్రుడి ఆశీస్సులు తెలంగాణ ప్రజలపై బండిగా ఉండాలని, సకాలంలో సమృద్ధిగా వర్షాలు కురిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని భగవంతుని ప్రార్థించానని తుంగతుర్తి రవి అన్నారు. ఈ సందర్భంగా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీలకు, పెద్దలకు, ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.